ప్రజల శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చర్యలు తప్పవు. పల్నాడు పిడుగురాళ్ల పట్టణ పోలీస్. పల్నాడు జిల్లాలో 2 రోజుల నుండి జరుగుతున్న హింసాత్మక సంఘటనల నేపథ్యంలో జిల్లా అధికారులు ఆదేశాల మేరకు పిడుగురాళ్ల పట్టణం మరియు మండలలో 144 సెక్షన్ అమలు. పట్టణంలో ఎవరూ కూడా గుంపులు గుంపులుగా తిరగరాదు. పిడుగురాళ్ల మండలంలోని గ్రామ ప్రజలందరూ కూడా సమన్వయం పాటించాలి. ఎవరూ కూడా ఇతర పార్టీల వారిని రెచ్చగొట్టే విధంగా ఎటువంటి కార్యకలాపాలు చేపట్టరాదు. అట్టి చేపట్టిన ఎడల వారిపై కఠిన చర్యలు తీసుకోబడను. అలాగే వివాదాస్పదమైన రెచ్చగొట్టే విధంగా రాజకీయ ప్రకటనలు చేయరాదు. అన్ని వాట్సాప్ గ్రూపులు కూడా సర్వ్ లైన్స్లో పెట్టడం జరిగింది. ఎవరూ కూడా ప్రజలను కానీ రాజకీయ పార్టీకి సంబంధించిన వారిని కానీ రెచ్చగొట్టే విధంగా ఎలాంటి మెసేజ్లు పోస్టు చేయరాదు. వాట్సాప్ మెసేజ్లలో కానీ స్టేటస్లో కానీ ప్రజలను రెచ్చగొట్టే విధంగా ఎలాంటి సందేశాలు పెట్టరాదు. ప్రజలను రెచ్చగొట్టే విధంగా పోస్టు చేసిన ఎడల సంబంధిత వారిపై కేసు నమోదు చేసి వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేసిన వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కావున పిడుగురాళ్ల పట్టణం మరియు మండల ప్రజలందరూ పోలీసులకు సహకరించవలసిందిగా తెలియజేయడమైనది.